అంటే బీసీ ఎస్సీ ఎస్టీలకు భారీగా ఇస్తాము అన్నటువంటిది లెక్క చెప్తున్నాడు.
హ్మ్.
అంటే ఆ విధంగా వాళ్ళల్లో అంటే అదే అంటుంది, ఆ పరిధి ఎత్తేస్తామంటే అవసరమైతే రాజ్యాంగాన్ని సవరించేస్తాం.
అప్పుడు పరిధి దాటిపోద్ది కదా సార్ అప్పుడు. హ్మ్. హ్మ్.
ఇక్కడ విశేషం ఏంటంటే రాజ్యాంగాన్ని బీజేపీ నాశనం చేస్తుందని చెప్పి రాజ్యాంగాన్ని ఎలా నాశనం చేయబోతున్నారో కూడా వీళ్ళు చెప్తున్నారు.
అప్పుడు రేపు ఓ ఓ ఓసీల పరిస్థితి ఏంటి? హ్మ్. హ్మ్.
అంబేద్కర్ గారే ఆనాడు రిజర్వేషన్లకు సంబంధించి పది సంవత్సరాలు లిమిట్ పెట్టి అంతకు మించి పెడితే అటుదిటు అవుతుంది అని చెప్పారు.
అవును. హ్మ్.
అలా చెబితే దాన్ని కాదని సరే పదేళ్లలో మార్పు రాలేదు ఆశించినంత, జస్ట్ పాయింట్ ఫైవ్ పర్సెంటే డెవలప్మెంట్ జరిగింది.
హుహు. హ్మ్.
ఎందుకని?
ఓకే.
దశాబ్దాలుగా శతాబ్దాల కుల వివక్ష కారణంగా. ఆ కుల వివక్ష అధిగమించబడాలి అంటే ఆర్థికంగా, విద్యపరంగా ఉన్నత స్థితికి దళిత బడుగు బలహీన వర్గాలు చేరినప్పుడే సాధ్యమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కలెక్టర్ ఎస్సీ అని చెప్పేసేసి ఇదివరకటి రోజు ఇప్పుడు వివక్ష ఉంటుందా? ఇప్పుడు ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
అలాగా ఆ స్థాయికి వెళ్ళినప్పుడు ఆర్థికంగా ఉద్యోగపరంగా వెళ్ళినప్పుడు అక్కడ కులం పరంగా చూడట్లేదు అధికారి.
ఓకే. ఓకే.
ఇప్పటికి కూడా కుల వివక్ష అనేది పల్లె ప్రాంతాల్లో ఉంది, ఇంకా ఉంది.
హ్మ్. హ్మ్. అవును. ఉంటది. అవును.
అది ఇరవై ముప్పై శాతం ఇప్పటికీ ఉంది. ఇది మొత్తం పోయేదాకా రిజర్వేషన్ ఉండాలన్నటువంటిది అన్ని పార్టీలు అంగీకరిస్తున్నాయి.
హ్మ్.
ఇప్పటికి కొందరు అంగీకరించరేమో కానీ నాలాంటి వాళ్ళు అంగీకరిస్తాను.
హ్మ్.
ఆ రిజర్వేషన్ల ఫలాలు దక్కక ఇబ్బంది పడ్డటువంటి వర్గమైనా సరే నేను గ్రౌండ్ చూసిన వాడిని కాబట్టి, అనేక అంశాలు చూసిన వాడిని కాబట్టి కుల వివక్షలు ఎట్టా ఉంటాయి అన్నటువంటిది ఆ రిజర్వేషన్ ఉండాలని అనుకుంటాను నేను.
హ్మ్.
నా తరం నష్టపోయిందా, నా
హ్మ్.